Andhra Pradesh ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమం గ్రామ అభివృద్ధికి మార్గదర్శకంగా మారుతోంది. కేంద్రం ప్రవేశపెట్టిన స్వచ్ఛ భారత్ మిషన్ను అనుసంధానంగా రాష్ట్రం సొంతంగా రూపొందించిన ఈ కార్యక్రమం పల్లె ప్రజల్లో పారిశుద్ధ్యంపైన అవగాహన పెంచేలా ఉద్దేశించబడింది. ముఖ్యంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనాలు పొందే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. గ్రామంలో ఉన్న చెత్తను సమర్థవంతంగా సేకరించడమే కాకుండా ప్రజలు కూడా ఇందులో భాగస్వాములుగా మార్చేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ లక్ష్యంతోనే ప్రారంభమైన స్వచ్ఛరథ కార్యక్రమం గ్రామీణ పారిశుద్ధ్యానికి కొత్త దిక్సూచి అవుతోంది. తొలి దశలోని గుంటూరు గ్రామీణ మండలానికి పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయడం ద్వారా ఈ ప్రయోజనాత్మక ఆవిష్కరణను నేరుగా అమలు చేస్తున్నారు. ప్రజలు తమ ఇళ్లలో సేకరించిన చెత్తను స్వచ్ఛరథానికి అందిస్తే దానికి సమానంగా నిత్యావసర వస్తువులను ఉచితంగా అందించడమే ద్వారా ఉత్తమ మార్పిడి విధానాన్ని అమలు చేస్తున్నారు. ఇలా చేయడం ద్వారా చెత్తను వదిలించుకోవడమే కాకుండా ప్రజలకు ప్రయోజనం కలిగే విధంగా మారుతోంది. ఈ కార్యక్రమం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్వచ్ఛరథం గ్రామంలోకి వచ్చి ఇంటింటికి తిరిగి చెత్తను సేకరిస్తోంది. ప్రజలు తడి, పొడి చెత్తను వేరుగా విభజించి నియమిత డబ్బాల్లో వేసి ఇవ్వాల్సి ఉంటుంది. వాటి బరువును తూచి ప్రణాళిక ధరకు అనుసారంగా నిత్యావసరాల రూపాంతరం చెందడం ద్వారా ప్రజల్లో చెత్తను పోగొట్టే ప్రక్రియపైన చైతన్యం పెరుగుతోంది. దీని ఫలితంగా గ్రామంలో మరింత శుభ్రమే కాకుండా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తోంది. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోంది. పాతగాజు సీసాలు, ప్లాస్టిక్ కవర్లు, పేపర్లు, ఎలక్ట్రిక్ వ్యర్థాలు వంటి వాటిని సమర్పించి దానికి బరువు లెక్కించి ఉచిత బియ్యం, పప్పు, నూనె, సబ్బు తదితర నిత్యావసరాలు పొందడం ద్వారా ప్రజలు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో చెత్తపైన అవగాహన లేకపోవడంతో ఇప్పటి వరకు వాతావరణానికి నష్టమైంది. కానీ ఈ కార్యక్రమం ద్వారా ఈ సమస్యకు పరిష్కారం దొరికే అవకాశం ఉంది. స్వచ్ఛాంధ్ర రథ మెడికల్ను ఇతర మండలాల్లో విస్తరించాలని ప్రభుత్వం యోచిస్తోంది.